సో భారతదేశంలోనే నెంబర్ వన్ హాస్పిటల్గా చెప్తారు. Varicose Veins కి ట్రీట్మెంట్ కావాలి అంటే ఫస్ట్ సజెస్ట్ చేసేది Chiranjeevi Hospitals. దానికి కారణం క్లాక్స్ ట్రీట్మెంట్ కూడా అనుకోవచ్చా? చాలా అరుదుగా ఈ ట్రీట్మెంట్ కనిపిస్తుందని విన్నాను, బట్ అది మన Chiranjeevi Hospitals లో అవైలబుల్ గా ఉంది. What you say?
అవును, ఇప్పుడు మన Chiranjeevi Hospitals ఇండియాలోనే బెస్ట్ హాస్పిటల్ ఎందుకు అవుతుందంటే మన దగ్గర అన్ని ఏ నుంచి జెడ్ వరకు ఏదైతే టెక్నాలజీస్ అవైలబుల్గా ఉన్నాయో అన్నీ కూడా మనము మన దగ్గర అవైలబుల్గా చేయడం జరిగిందమ్మా. లైక్ మీరు అన్నట్టు క్లాక్స్ ట్రీట్మెంట్కి చాలా అరుదుగా ట్రీట్మెంట్ ఉంటుంది, దానికి కూడా మనకి క్లాక్స్కి ఒక ట్రీట్మెంట్ ఉంది. తర్వాత ఒక మల్టీ మోడాలిటీ అప్రోచ్, మన హాస్పిటల్లో ఓన్లీ వాస్కులరే కాకుండా అండర్లయింగ్ ప్రాబ్లమ్స్ ట్రీట్ చేసే డాక్టర్స్ లైక్ ఆర్థోపెడిషియన్స్ కానీ, డర్మటాలజిస్ట్ ఉండడం కానీ, ఫిమేల్ డర్మటాలజిస్ట్ అది కూడా మేడం ఉండడం కానీ, లేకపోతే ఆర్థోపెడిక్ డాక్టర్ గారు ఉండడం కానీ, మీ అందరం ఒక టీమ్ లాగా చేస్తాం కాబట్టి అదొక బెస్ట్ అవుట్పుట్ ఇస్తాం.
Okay
ఇది కాకుండా టెక్నాలజీ కూడా మన దగ్గర advanced technology like hybrid cath labs కానీ, ఈ వెరికోస్ వెయిన్ సమస్యకి eight watt glue therapy, laser therapy, R F A therapy, ఏం మోకా అన్నీ కూడా మనము చేయడం జరుగుతుంది. సో అందుకని ఏ పేషెంట్కి ఓపెన్ సర్జరీ అన్నీ కూడా, ఓపెన్ surgery కూడా స్టిల్ హ్యాస్ ఎ రోల్, అందరిలో కాదు కానీ కొంతమందిలో.
okay okay right
so వా ఎవరిలో ఏది బెస్ట్ అనేది మనం అన్ని టెక్నాలజీస్ మనకి అందుబాటులో ఉండడం వల్ల ఎవరిలో ఏది బెస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దట్టు నేను వాస్కులర్ సర్జన్ కాబట్టి ఓపెన్ ప్రొసీజర్ అవసరమైనప్పుడు కూడా దానికి కూడా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది.
ఓకే
సో ఈ ఫెసిలిటీస్ అన్నీ ఉండడం వల్ల మనకి చిరంజీవి హాస్పిటల్ అనేది బెస్ట్ హాస్పిటల్ కింద పేషెంట్సే ఇది బెస్ట్ హాస్పిటల్ కింద తయారు చేశారని మనం చెప్పచ్చు.
ఓకే.